హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఏమో బండ్లు ఓడలు అవ్వచ్చు, ఓడలు బండ్లు అవ్వచ్చు, ఎవరికి తెలుసు ఏ పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో. కాలం అనేది ఒక్కోసారి ఒక్కోలా మారుతూ ఉంటుంది. సీజన్లే మూడు కాలాలు. ఇవాళ ఎండాకాలం, రేపు వర్షాకాలం, నెక్స్ట్ చలికాలం, అయిపోగానే మళ్ళీ ఎండాకాలం. కాలాలు మారుతూ ఉంటాయి. పొద్దున్నే సూర్యుడు వస్తాడు, ఆయన కాంతిని చూపిస్తాడు. సాయంత్రం అవ్వంగానే చంద్రుడు వస్తాడు, సూర్యుడు మాయమవుతాడు. ఎవరి టైం వాళ్ళది, ఒక్కొక్కరికి ఒక్కో టైం వస్తుంది. బట్ మనకంటూ ఒక టైం ఖచ్చితంగా వస్తుంది. ఆ టైం కోసం వెయిట్ చేయాలి. నేను ఈరోజు పదవిలో ఉన్నాను కదా, నేను ఎప్పుడు శాశ్వతంగా పదవిలోనే ఉంటాను, నేనే సుప్రీం, అంతా నేనే, నేను చెప్పినట్టే జనాలు వినాలా, నేనే ఫైనల్, నేనే పార్టీ అనుకుంటే అది మూర్ఖత్వం. అది ఎవరైనా కానివ్వండి, ఎవరైనా పర్వాలేదు, కానీ అది మూర్ఖత్వం. ఎప్పుడు నేనే అనుకోవడం మూర్ఖత్వం. ఒక్కో పార్టీలో ఒక్కోసారి ఒక్కొక్కరు వెలుగుతూ ఉంటారు. మన కళ్ళ ముందే రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఎన్టీఆర్ గారు ఓ వెలుగు వెలిగినారు, మనందరికీ తెలుసు. ఆయన మంచి సినిమా నటుడుగా ఉన్నాడు, చాలా సినిమాల్లో నటించిండ్రు. అలాంటి ఎన్టీఆర్ గారు, అలాంటి నందమూరి తారక రామారావు గారు ప్రజలకు సేవ చేయాలి అన్న సంకల్పంతో వచ్చి పార్టీ స్థాపించిన కొద్ది కాలంలోనే, అనతి కాలంలోనే ముఖ్యమంత్రి అయిపోయినారు. కానీ ఆయన ఎంతో కాలం ముఖ్యమంత్రిగా కొనసాగలేదు. ముఖ్యమంత్రి అయినాక కొద్ది రోజుల్లోనే వైస్రాయ్ హోటల్ సాక్షిగా ఆయన ఎవరైతే పూల వర్షం కురిపించారో అదే ప్రజల చేత చెప్పుల వర్షం కురిపించుకున్నాడు. చనిపోయే చివరి రోజుల్లో కనీసం ఆయనకి నా అనే దిక్కు లేకుండా అయిపోయింది. ఇది మనందరికీ తెలిసిన విషయమే, మన కళ్ళ ముందు జరిగింది. అంతటి మహానటుడు, అంతటి ధైర్యశాలి, అంతటి రాజకీయవేత్త మళ్ళీ పుట్టడు అన్నది జనాల ఒపీనియన్. కానీ అలాంటి ఆయన పైనే ఇలాంటి అవమానాలు, ఇంత పెద్ద నిందలు, భరించలేనంత బాధ. అలాంటిది మనమెంత ఆఫ్టర్ ఆల్, ఎంతటి మహానుభావుడైనా కాలగర్భంలో కలిసిపోవలసిందే. ఇది నేను చెప్పిన మాట కాదు, మన చరిత్ర చెప్తున్న మాట. మహానటి సావిత్రి కేవలం రాజకీయాలని కాదు, మహానటి సావిత్రి ఓ వెలుగు వెలిగింది. ఏ కంటి నుంచి నీటిని రప్పించమంటారు డైరెక్టర్ గారు అని అడిగినటువంటి మహానటి సావిత్రి గారు ఎంత హోదా చూశారు. కనీసం ఆమె ఆవిడ కాల్ షీట్స్ కూడా దొరికేవి కాదంట డైరెక్టర్స్కి. తెలుగు, కన్నడ, తమిళ్ ఇలాగ చాలా ఇలాంటి చాలా భాషల్లో నటిస్తూ ఎంత బిజీ బిజీగా ఉండి ఎన్ని కోట్లు, ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నటువంటి మహానటి సావిత్రి గారి పరిస్థితి ఏమయ్యింది? ఆవిడ దగ్గరికి ఎవరైనా ఆ కష్టం వచ్చింది అని వస్తే వాళ్ళకి బంగారం దానం చేసేదంట. చేతులకు మెడలో ఉన్నటువంటి బంగారం తీసి దానం చేసేదంట. అలాంటి మహానటి ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి రాష్ట్రంలో ప్రాబ్లమ్స్ ఉంటే ఇమ్మీడియట్గా ప్రభుత్వాలకి కూడా ఆవిడ సహాయం చేసేదంట. అంత గొప్ప స్థాయి మెయింటైన్ చేసినటువంటి మహానటి సావిత్రి గారు చివరికి ఏమయ్యింది? దిక్కుతోచని పరిస్థితుల్లో లాస్ట్ మినిట్లో కనీసం తన తనకి తినడానికి ఇంత తిండి కూడా లేకుండా ఎవరు పెడతారా అని వేచి చూస్తూ, ఎవరు ఒక రూపాయి దానం చేస్తారా అని ఎదురు చూస్తూ దిక్కులేని పరిస్థితుల్లో చనిపోయింది.
ఏమో ఎవరు చెప్పారు కాలం ఎప్పుడు ఒకలా ఉంటుందని? ఎవరు చెప్పారు? ఎప్పుడు ఎలాగైనా మారొచ్చు. ఈరోజు నవ్విన వాళ్ళు రేపు ఏడవచ్చు, ఈరోజు ఏడ్చిన వాళ్ళు రేపు నవ్వచ్చు. అందుకే అంటాను నేను, కాలం చాలా విలువైంది. మహానటి సావిత్రి గారిని చూస్తే అనిపిస్తుంది, ఓహో జీవితం ఇలా కూడా ఉంటుందా అని. ఎంత భయంకరం నిజంగా. ఎట్లా ఉన్న లైఫ్ ఎట్లా అయిపోయింది, అది కొద్ది కాలంలోనే. ఓ పెద్ద వందలేళ్ళు వేలేళ్ళు చరిత్రలు అవసరం లేదు. అలాగే రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినటువంటి చిరంజీవి గారు, రాజకీయాలే సర్వస్వము, ఇంకా నాకు సినీ ఫీల్డ్ వద్దు, నేను కంప్లీట్గా ప్రజలకి సేవ చేస్తాను, ప్రజలకి అంకితమయ్యాను అన్న భావంతో వచ్చినటువంటి చిరంజీవి గారికి లాస్ట్కు టమాటాలు కోడిగుడ్లు వేసి కొట్టారు జనాలు. ఎన్ని అవమానాలు! అంత భయంకరమైన ఓటమిని తట్టుకోలేక బాబోయ్ నాకు ఇంకా రాజకీయాలు వద్దు అనుకొని మళ్ళీ సినీ రంగంలోకి వెళ్ళినారు. ఏ సినీ రంగం అయితే నాకు వద్దు, నేను రాజకీయాల్లో ఉంటాను, నేను ప్రజలకు సేవ చేస్తాను అనుకొని వచ్చారో అదే సినీ ఫీల్డ్కి, అదే సినీ రంగానికి మళ్ళీ ఆయన అంకితమైపోయారు. ఇలాంటివి చూసినప్పుడైనా మనకు అర్థం అవ్వాలి, బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవ్వచ్చు. అక్కడితో ఆగిందా? చూడండి, ఇప్పుడు సడన్ గా అనుకోకుండా రెండు వేల ఇరవై ఐదులో పవన్ కళ్యాణ్ గారు ఏంటి ఉప ముఖ్యమంత్రి అవ్వడం ఏంటి, ఇమ్మీడియట్ గా చిరంజీవి గారు వాళ్ళ ఫ్యామిలీ రాజకీయ పరిస్థితులు ఉల్టా అయిపోయినాయి. అప్పుడు ఎవరైతే నవ్వినారో ఇప్పుడు వాళ్ళంతా అన్నాడు పక్కన వచ్చి చేరుతున్నారు. ఇవి పరిస్థితులు, ఇది కాలం. ఇది ఎవరో అనుకుంటేనో, ఎవరో సాధించాలి అనుకుంటేనో, పట్టుదల ఉంటేనో వచ్చింది కాదు. కాలం కాలం అంతే. పొద్దు నుండి సాయంత్రం వరకు గడియారం తిరుగుతూ ఉంటది. ఈ రోజు పన్నెండు అయిపోయింది అంటే మళ్ళీ పన్నెండు రాదు అని కాదు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోతుంది. ఎప్పుడు ట్వెల్వ్ దగ్గరే ఆగిపోద్దా, ఎప్పుడు మూడు దగ్గరే ఆగుతుందా, ఎప్పుడు ఆరు దగ్గరే? టైం నడుస్తానే ఉంటది. ఒక్కోసారి ఒక్కొక్కరికి ఒక్కో టైం వస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓ వెలుగు వెలిగినారు, మనందరికీ తెలుసు. ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. వన్ జీరో ఎయిట్ వాహనాలు అంటే రాజ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ప్రజలకు ఎలాంటి లోటు లేకుండా చూసుకున్నారు. ఆయన జీవితం మొత్తం రాజకీయాలకే అంకితం చేసినారు. ప్రజలే ఆయన ప్రపంచం అనుకున్నాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో లేని ఇల్లు ఫోటో లేని ఇల్లు ఉండకపోతుండే ఇదివరకు. అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమయ్యింది? పావురాల గుట్టలో కలిసిపోయారు. అనుకున్నామా ఆయన అలా పోతారని? ఎంత మంచి మనిషి, ఆయన దగ్గర డబ్బులు లేవా? పుష్కలమైన డబ్బులు. కానీ ఏ డబ్బులన్నా ఆయన్ని కాపాడగలిగినాయా? ఆయనకున్న మంది మార్బలం ఆయన్ని కాపాడగలిగిందా? ఆయన టైం అంతే, ఆ టైం వచ్చింది, అక్కడ అలా పోయినారు. ఆయనకు అలా పోవాలని రాసి పెట్టుంది. నుదుటి రాతని ఎవరు మార్చలేరు. ఆ టైంలో ఆయన అలా పోవాలని రాసి పెట్టుంది, పోయినారు అంతే. దాంట్లో మనం అనుకోవడానికి ఏమీ లేదు.
ఇరవై ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోసం కేసీఆర్ గారు వెయిట్ చేసేవాళ్ళంట గంటలు గంటలు చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు. అంతెందుకు, మన నరేంద్ర మోదీ గారు చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసేవాళ్ళంట. ఇప్పుడు ఏమయ్యింది? ఉల్టా అయ్యింది. మొన్నటి వరకు, ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారి శతకం ముగిసింది. రెండు వేల రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినారు. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఓడిపోయిన తర్వాత ఆయన వైఫ్ గురించి చేసిన కామెంట్లు, ఆ ఇంట్లో జరిగిన ఇష్యూ, చంద్రబాబు నాయుడు గారు ఏడ్చినటువంటి విధానము, ఆయన వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే ఓటర్లందరూ పిచ్చోళ్ళు అయ్యారు, ఇదేంది ఈయనకేమయ్యింది పాపం అని. అలాంటి పెద్ద మనిషిని అన్ని రోజులు జైల్లో వేశారు. డెబ్బై ఏళ్ల మనిషిని తీసుకెళ్లి జైల్లో వేశారు. అది అక్కడితో ఆగిందా? మళ్ళీ ఆయన సీఎంఐ చూపించారు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మోదీ గారిని కూడా గ్రిప్పులో పెట్టుకొని టోటల్ దేశానికి రెండవ వ్యక్తిలాగా ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు మోదీ గారి తర్వాత మళ్ళీ అంత పవర్ఫుల్ అంటే చంద్రబాబు నాయుడు గారి పేరే చెప్తారు. అది శత్రువులైనా తప్ప. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత పదహారు నెలలు జైల్లో ఉన్నారు. అది అక్కడితో అయిపోయిందా? రాగానే ఇమ్మీడియట్ గా సీఎం కుర్చీలో కూర్చున్నారు. సీఎం కుర్చీలో కూర్చున్నాను కదా అని ఎక్కడ లేని విర్రవీగినారు, చెప్పలేనంత విర్రవీగినారు. వైసీపీ అరాచకాలు చాలా మంది గమనిస్తూనే ఉన్నారు. ఏమయ్యింది? కాలం మళ్ళొక్కసారి గిర్రను తిరిగింది. అలా ఎగిరినోని కాస్త కింద కూర్చోబెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి జీరో. చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోసం అని చెప్పి ఆయన ఇంటి ముందు చేతులు కట్టుకొని నుంచున్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాగానే తెలంగాణకి ముఖ్యమంత్రి అయిపోయారు. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారిని పురుగును చూసినట్టు చూస్తున్నారు. పదవిలో ఉన్నాను కదా అని పదేళ్ళు విర్రవీగినారు. ఏమయ్యింది? ఆయన కాలం కలిసి రాలేదు, ఆయన పోయే టైం వచ్చింది, తీసుకెళ్లి జనాలు ఇంట్లో కూర్చోబెట్టి ఆయన శకము ముగిసింది. చూడండి, బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి, ఎప్పుడు టైం ఒకేలా ఉండదు. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు లాస్ట్కు చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు కూడా ఒత్తిరు. అందరం గమనిస్తూనే ఉన్నాం. ఇప్పటికీ సోషల్ మీడియాలో అది ట్రోల్ అవుతానే ఉంది. ఆయన కూతురు పెళ్లి, తెల్లవారితే కూతురు పెళ్లి, రాత్రి అరెస్ట్ చేసి తీసుకెళ్లి జైల్లో వేశారు. ఎంత అన్యాయం అది, ఎంత అరాచకం. బెడ్రూమ్ లో ఫ్యామిలీతో ఉన్నటువంటి ఆయన్ని తీసుకెళ్లి దర్వాజాలు బద్దలు కొట్టి ఆయన తీసుకొని పోయి జైల్లో వేశారు. ఎవరైతే తీసుకెళ్లిన పోలీస్ ఆఫీసర్ ఉన్నాడో ఆయన ఇప్పుడు వచ్చి నమస్తే పెట్టి చేతులు కట్టుకొని నుంచున్నారు రేవంత్ రెడ్డి ముందు. ఇది కదా టైం అంటే. ఎక్కడ రేవంత్ రెడ్డి? ప్రతి నాయకుడు కింద స్థాయి నుండి పైకి వచ్చిన వాడే. చెప్పుకుంటూ పోతే చాలా మందే ఉన్నారు. కానీ బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. ఈ రోజు నాయకుడిగా ఉన్న వాళ్ళు ఎంత ఒక నాలుగు ఐదేళ్ల క్రితం విర్రవీగిన తండ్రి కొడుకులు ఇద్దరు, కేటీఆర్, కేసీఆర్లు, కవితమ్మ విర్రవీగిను రేవంత్ రెడ్డిని తీసుకెళ్లి లోపలేశారు. ఇప్పుడు నేనేం చేస్తున్నాడు? అదే సీట్లో ఈయన కూర్చొని వాళ్ళని తీసుకెళ్లి లోపలేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు.
రాజకీయాలంటేనే ఇట్లా ఉంటాయి. ఈ రోజు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్న వాళ్ళు రేపే స్థాయిలో ఉంటారో తెలియదు. అంతెందుకు, మా బండి సంజయ్ కుమార్ గారు ఒకప్పుడు గుజ్జుల రామకృష్ణారెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం అక్కడికి వెళ్ళి అన్న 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 అని చేతులు కట్టి నుంచు చేతులు కట్టుకొని నుంచునేవాడు. ఇప్పుడు అదే గుజ్జుల రామకృష్ణారెడ్డి గారు బండి సంజయ్ కుమార్ గారి ఇంటి ముందు వెయిట్ చేస్తున్నారు అన్నయ్య కోసం చేతులు కట్టుకొని. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈయన కార్పొరేటరు, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన మాజీ. టైం అంత. ఆ రోజు గుజ్జుల రామకృష్ణారెడ్డి గారు అనుకున్నారు బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రి అవుతారు, రేపు నేను ఆయన అపాయింట్మెంట్ కోసం వెళ్ళాల్సిన రోజు వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాడా? లేదు. నేను ఎమ్మెల్యేను, ప్రజెంట్ నాదే టైం అనుకున్నాడు. కాలం ఏం చేసింది? తిప్పి తిప్పి తీసుకెళ్లి కూర్చోబెట్టి. అలాగే ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క మనిషికి ఒక టైం అంటూ వస్తుంది. ఇక్కడ మనం చేయాల్సిందల్లా మన టైం కోసం వెయిట్ చేయాలి. ఇప్పుడు పదవిలో ఉన్నారు కదా వాళ్ళు లైఫ్ టైం అక్కడే అదే పదవిలో ఉంటారు, మనం కింద స్థాయిలో ఉన్నాం కదా లైఫ్ టైం మనం ఇక్కడే ఉంటాము అన్నది మర్చిపోండి. ఈ రోజు ఈ నిమిషం ఇప్పుడు మీతో మాట్లాడిన వాళ్ళు ఇంకో గంట తర్వాత వాళ్ళు అలాగే ఉంటారన్న గ్యారంటీ ఉందా? ఏమో, వెళ్తుంటే ఏ వెహికల్లో గుద్దొచ్చు, స్పాట్లో పోవచ్చు, ఏమో రేపు పొద్దున ఆయనకి ఏదో లాటరీ తగలవచ్చు, కరోడ్పతి అవ్వచ్చు. లైఫ్ అనేది ఒక మిరాకిల్. ఎప్పుడు ఏ నిమిషంలో ఏది జరుగుద్ది, ఎవరు ఎలా మారుతారు అన్నది ఎవరికీ తెలియదు. అది రాసిన ఆ తలరాతలు రాసిన శివయ్యకి తప్ప ఎవరికీ తెలియదు. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఈ రోజు నేను పదవిలో ఉన్నాను, నా చుట్టూ పది మంది ఉన్నారు, కాదు నా చుట్టూ వంద మంది ఉన్నారు, కాదు వెయ్యి మంది ఉన్నారు, నాకేమయ్యింది, నాకు ఈ పదవి ఉంది కదా, ఇంత ఉంది, నాకెందుకులే అనుకొని ఎప్పుడూ విర్రవీగకండి. ఏమో రేపొద్దున నీ పరిస్థితి ఎలా పడిపోద్దో, నీ కాళ్ళ దగ్గర కూర్చున్నాడే రేపొద్దున నీ ప్లేస్లో కూర్చోవచ్చు. అందుకే ఈ పదవులు, ఈ డబ్బులు ఇది శాశ్వతం కానే కాదు. ఈ రోజు నీ జేబులో ఉన్న డబ్బు, ఈ రోజు నీ జేబులో ఉన్నటువంటి అవే నోట్లు రేపు నీ జేబులో ఉంటాయన్న గ్యారంటీ ఉందా? ఈ రోజు నువ్వు కూర్చున్నటువంటి సీటు లైఫ్ టైం అది నీ కిందే ఉంటది, నువ్వు అదే సీట్లో కూర్చుంటావనే నమ్మకం నీకుందా? రాసివ్వగలుగుతావా? జస్ట్ మనిషిగా పుట్టినావు, మానవ జీవితం అంతెందుకు, ఈ జీవితం కూడా శాశ్వతం కాదు. రేపు పొద్దున టైం వస్తే ఇది కూడా పోవచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనుకున్నారా పావురాల గుట్టలో కలిసిపోతాను అలాగా అని? కానీ ఒక్కటైతే నేను బలంగా నమ్ముతాను, ఎప్పుడైతే నువ్వు ఇతరులకి హాని చేస్తావో ఖచ్చితంగా అది ఈ జన్మలోనే అనుభవిస్తావు. కొంచెం వెనక ముందు. ఇప్పుడు హ్యాపీగా ఉన్న వాళ్ళు ఇప్పుడు జల్సాలు చేస్తున్నారు, ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు, మీ మంచి టైం అయిపోయిందేమో, మీ పాపాలన్నీ అనుభవించే టైం వస్తుందేమో. ఈ రోజు బాగున్నావు అని చెప్పి ఎప్పుడు బాగుంటావు, ఈ రోజు ఈ రోజు నీది అని చెప్పి అన్ని రోజులు నీవి అని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకు. ఏమో ఏ క్షణం ఎలా మారుతుందో, ఎవరిని ఎప్పుడు కాలం ఎక్కడ పెడుతుందో ఎవరికి తెలియదు, మీకు తెలీదు, నాకు తెలియదు. అందుకే మనమేంది, మనం ఎక్కడ నుండి వచ్చినాము, మన లైఫ్ ఏంది, మన వల్ల ఎంతమంది బాగుపడుతున్నారు, మనం ఎన్ని సంసారాలు నిలబెడుతున్నాము, సరే, మీరు సంసారాలను నిలబెట్టకపోయినా, మీరు ఎవరికి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కానీ మన వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకుండా బతుకుతాం చూసావా, అది లైఫ్ అంటే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోయినారు, ఆయన ఏం పాపం చేసినారు, ఆయనకి ఎందుకు అలాగా జరిగింది అన్నది అది ఆ దేవుడు ఎరుగు, మనం మాట్లాడుకోకూడదు. కానీ ఆయన పోయిన రోజున కొన్ని వేలు లక్షల మంది తరలిపోయినారు ఆయన కోసం, ఆయన పార్థివ దేహాన్ని చూసాము అని. కానీ ఎక్కడుంది బూడిద కూడా మిగలేదు లాస్ట్కి వస్తే. కొన్ని వేల మంది తరలిపోయినారు. నాలుగు రోజులు అనుకుంటా మంచి ఫుల్గా వర్షాలు పడుతూ ఉంటే నాలుగు రోజులు టీవీల దగ్గర నుండి లేవకుండా కూర్చున్నారు జనాలు. కనిపిస్తాడేమో, అయ్యో పాపం చూసామన్న గారిని అని. కనీసం బొక్కలు కూడా దొరకలేదు, బూడిదైపోయింది. అలాగే ఎప్పుడు ఎవరు ఎక్కడ ఏ రకంగా మాయమవుతారో, ఎప్పుడు సడన్ గా ఎవరు లేస్తారో ఇది ఎవ్వరూ ఊహించలేరు. అందుకే ఎప్పుడు పదవులు చూసుకొని పలుకుబడి చూసుకొని విర్రవీగకండి. పోయే టైం వస్తే మీ పదవులేవి మిమ్మల్ని కాపాడవు, మీ పలుకుబడులేవి మిమ్మల్ని కాపాడవు. Thank you.